హాయ్ అండి, this is Manjula. ఈ రోజు టాపిక్ వచ్చేసి views తక్కువ వస్తున్నాయి అక్క అని రీసెంట్ టైంలో నాకు కామెంట్స్ అయితే చేస్తున్నారు. మీకు మీరు ఏమైనా టిప్స్ అయితే ఇవ్వండి, లేదా ఏదైనా సజెషన్స్ అయినా ఇవ్వండి, ఏమైనా సీక్రెట్ సెట్టింగ్స్ ఏమైనా ఉంటే చెప్పండి. మేము సెట్టింగ్స్ ఆన్ చేసుకుంటాం, మాకు views అసలుకే రావడం లేదు, ఏమైంది మాకు వీడియోస్ కి, మా వీడియోస్ ఒకసారి చెక్ చేయండి అక్క, దేని వల్ల మా views వీడియోస్ కి views రావడం లేదని చాలా మంది అయితే ఫీల్ అవుతున్నారు. మరి వైటీ స్టూడియోలో ఉన్న ఈ ఫైవ్ సెట్టింగ్స్ కనుక మీరు ఒకసారి తెలుసుకున్నట్టయితే, చేసినట్టయితే మీకు కూడా views వచ్చే అవకాశం అయితే ఎక్కువ ఉంటది. ఎప్పుడు వచ్చిన views కి అయితే వచ్చిన views కంటే ఎక్కువగా వచ్చే అవకాశం అయితే ఎక్కువ ఉంటదండి మీ వీడియోస్ కి. మరి అలాంటి ఫైవ్ సెట్టింగ్స్ ఎలా ఏ రకంగా చేసుకోవాలనుకుంటే మాత్రం వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకోకుండా చూడండి. కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ ని విజిట్ చేసినట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, ఏమైనా డౌట్స్ ఉంటే మాత్రం కామెంట్ చేయండి. మంచి మంచి వీడియోస్ అయితే మేము ముందుకు తీసుకొస్తూనే ఉంటా. ఇప్పుడైతే వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. views తక్కువ వస్తున్నాయి, మరి ఏం చేయడం వల్ల views వస్తాయి అని ఒకసారి ఆలోచించినట్టయితే మనం ఒకసారి తెలుసుకోవాలి. మనం ఏ సెట్టింగ్స్ ఆన్ చేసుకున్నా ఏది చేసినా గానీ మనకు మోస్ట్ ఇంపార్టెంట్ మన యొక్క వీడియోస్ మీద ఆధారపడి ఉంటాయి. సెట్టింగ్స్ ఆన్ చేసుకోగానే వెంటనే ఓ వేల views అయితే రావండి. మీరు ఒకటి నిజ నిజాన్ని అయితే మీరు ఒకసారి ఒకసారి మీరు అర్థం చేసుకోవాలి. ఉన్న నిజం ఇదేనండి. ఏ సెట్టింగ్ ఆన్ చేసుకున్నా కూడా మీకు వెంటనే వేల views అయితే రావు. ఒకసారి views ఎక్కువైతే ఒకసారి views తగ్గుతూనే ఉంటాయి. దాంత మాత్రాన మీరైతే టెన్షన్ అయితే తీసుకోకండి. నాకు నిన్న మొన్నటి దాకా views బాగా వచ్చినాయి, సడన్ గా views రావడం లేదని టెన్షన్ అయితే తీసుకోకండి. ఒక్కసారి హెచ్చు తగ్గులు అనేవి అయితేనే ఉంటాయి. ఒకసారి ఎక్కువ వస్తాయి, ఒకసారి తక్కువ వస్తాయి. అదే విధంగా నేను చెప్పిన టిప్స్ కూడా పాటించండి. వైటీ స్టూడియోలో ఈ ఫైవ్ సెట్టింగ్స్ గురించి నేను చెప్తా. ఈ వీటిని పాటించడం వల్ల మీకు ఎంతో కొంత views అయితే వచ్చే అవకాశం ఉంటది. కానీ వేలలో వస్తే views అనేది నేను కరెక్ట్ గా చెప్పలేను, కానీ ఎంతో కొంత views అయితే మీకు వచ్చే అవకాశం కంపల్సరీగా ఉంటది. ఈ ఫైవ్ సెట్టింగ్స్ కనుక మీరు చేసినట్టయితే మీకు కూడా views వచ్చే అవకాశం కంపల్సరీగా ఉంటది. కాబట్టి లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ముందుగా అయితే YT Studio open చేసుకొని కింద అనలిటిక్స్ లోకి అయితే క్లిక్ చేసినట్టయితే ఇలా ఓపెన్ అవుతుంది. ఓపెన్ అయిన తర్వాత ఇక్కడ కంటెంట్ అని ఉన్నది కదా, ఈ కంటెంట్ అనే ఆప్షన్ ని మనం క్లిక్ చేసుకోవాలి. క్లిక్ చేసుకున్న తర్వాత కిందికి స్క్రోల్ చేసినట్టయితే ఇక్కడ how viewers find your videos అని ఉన్నది, ఇది క్లిక్ చేసుకోండి. క్లిక్ చేసుకున్నట్టయితే ఇక్కడ ట్వంటీ ఎయిట్ డేస్ the బాగా చూపిస్తుంది. లేదా మనం నైన్టీ డేస్ the చూసుకోవచ్చు, సెవెన్ డేస్ చూసుకోవచ్చు, ఫార్టీ ఎయిట్ అవర్స్ ఇట్లా ఈ రకంగా చూసుకోవచ్చు. చూసుకున్న తర్వాతకి మనం ఒకసారి మనం ఇక్కడ క్లియర్ గా అర్థం చేసుకోవాలి, మన వీడియోలు ఏ ఒక్క బ్రౌ ఏ ఒక్క ఫీచర్ నుంచి మనకు views అయితే వస్తున్నాయి అనేది ఒకసారి మనం చెక్ చేసుకోవాలి. నాకైతే బ్రౌజ్ ఫీచర్ నుంచి వెళ్ళి thirty three point seven K views అయితే వచ్చినాయి.
బ్రౌజ్ ఫీచర్ అని అంటే ఇప్పుడు మనం యూట్యూబ్ ఓపెన్ చేసిన తర్వాతకి హోమ్ పేజీలో మనకు డైరెక్ట్ కనిపిస్తుంది నా నా వీడియో. మరి అలాంటప్పుడు నాకు గనక views గనక తక్కువ వచ్చినట్టయితే నేను ఏం చేయాలి? మెయిన్ నేను చూ చూసుకోవాల్సింది థంబ్నెయిల్ మీద పెట్టాలి, నా దృష్టి అంతా థంబ్నెయిల్ మీద పెట్టాలి. మీరు కూడా చెక్ చేసుకోండి. మీకు కూడా బ్రౌజ్ ఫీచర్ నుంచి గనక views గనక వచ్చినట్లయితే, ఎక్కువ views గనక వచ్చినట్టయితే మీరు ఎక్కువ దృష్టి థంబ్నెయిల్ మీద పెట్టాలి. ఎందుకంటే మనం యూట్యూబ్ ఓపెన్ చేయగానే మన స్క్రీన్ మీద కనిపిస్తుంది కదా, కనిపించినప్పుడు క్లిక్ చేయాలంటే థంబ్నెయిల్ బాగుంటుంది కదా, క్లిక్ చేస్తారు. ఆ కాబట్టి మీరు కూడా థంబ్నెయిల్ అనేది మీరు క్లియర్ మంచిగా నీట్గా చేసేటట్టుగా చూసుకోవాలి. అదే విధంగా మీకు యూట్యూబ్ సెర్చ్ నుంచి కనుక వచ్చినట్టయితే views, యూట్యూబ్ సెర్చ్ నుంచి views ఎక్కువ వచ్చినట్టయితే మీకు కొంచెం views అనేవి తక్కువ వచ్చే అవకాశం ఉంటది. స్టార్టింగ్ లో మీకైతే views అయితే తక్కువ వచ్చే అవకాశం అయితే ఉంటది. ఎందుకంటే వాళ్ళు యూట్యూబ్ లోకి వెళ్ళి వాళ్ళు సెర్చ్ చేయడం వల్ల మీ వీడియో వస్తుంది, అంతేగాని డైరెక్ట్ గా కనిపి స్క్రీన్ మీద కనిపించదు. కాబట్టి మీరు మీ వీడియోస్కి అయితే స్టార్టింగ్ లో అయితే తక్కువ వస్తాయి, ఫ్యూచర్ లో ఎక్కువ వచ్చే అవకాశం ఉంటుంది. సపోజ్ నేను ఒకటి ఉదాహరణ చెప్తే, ఈ రోజు నేను మొన్న ఒక వీడియో చేసిన, కేటగిరీ గురించి చేసిన, ఆ వీడియోకి నాకు views అనేవి తక్కువ వచ్చినాయి. ఏ ఇప్పుడు వాళ్ళకి అవసరం లేదు కాబట్టి వాళ్ళు క్లిక్ చేయలేదు. అదే యూట్యూబ్ సెర్చ్ లోకి వెళ్ళి వాళ్ళు కనుక సెర్చ్ చేసిరనుకో, మన వీడియో సెర్చ్ లోకి వచ్చిందనుకో, అప్పుడు క్లిక్ చేస్తారు కదా, దానివల్ల మనకు views వచ్చే అవకాశం ఎక్కువ ఉంటది. కాబట్టి ఈ యూట్యూబ్ సెర్చ్ నుంచి views వచ్చిన వాళ్ళకి ఫ్యూచర్ లో మా తర్వాతకి వీడియో అప్లోడ్ చేసిన తర్వాతకి వన్ మంత్ టూ మంత్స్ తర్వాతకైనా కూడా views వచ్చే అవకాశం అయితే ఉంటది. వెంటనే అయితే views వచ్చే అవకాశం అయితే ఉండదు. అదే విధంగా సజెస్టెడ్ వీడియో అని అంటే ఇప్పుడు నా వీడియో మొత్తం జరుగు వస్తుంది వస్తుందంటే లాస్ట్ కి వేరే వాళ్ళ వీడియో సజెషన్ చేస్తుంది కదా, వీడియో వీడియో కనిపిస్తుంది కదా, అలాగా నాకు కూడా వేరే వాళ్ళ వీడియోల మీద సజెషన్ వీడియో అయితే వచ్చి దానివల్ల కూడా నాకు నైన్ పాయింట్ కే views అయితే వచ్చినాయి, నైన్ థౌసండ్ views అయితే వచ్చినాయి నాకు. కాబట్టి ఈ రకంగా ఫస్ట్ అయితే మనం చూజ్ చేసుకోవాల్సింది, ఈ చూసుకోవాల్సింది మనకి ఏ రకంగా వస్తున్నాయి views అనేవి, అది ఫస్ట్ తెలుసుకొని ఉంచుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి అదే విధంగా కంటెంట్ లోకి వచ్చిన తర్వాతకి ఇక్కడ టాప్ వీడియోస్ ట్వంటీ ఎయిట్ డేస్లలో ఏ వీడియోస్ కి views అయితే ఎక్కువ వచ్చినాయో ఆ వీడియోస్ కి సంబంధించి మీరు వీడియో అయితే చేసే అవకాశం అయితే చేయండి. దాని ద్వారా మీకు మళ్ళీ మీకు views వచ్చే అవకాశం అయితే ఎక్కువ ఉంటది. ఆ అదే విధంగా నెక్స్ట్ వచ్చేసి ఇలా స్క్రోల్ చేసినట్టయితే ఇక్కడ ఇన్స్పిరేషన్ అని ఉన్నది కదా, ఈ ఆప్షన్ ని క్లిక్ చేసుకోండి. ఈ ఆప్షన్ ని క్లిక్ చేసిన తర్వాత మనకైతే కొన్ని వీడియోస్ అయితే సజెషన్ అయితే చేస్తుంది యూట్యూబ్ అన్నది. వాటికి సంబంధించి అయినా చేయొచ్చు, లేదంటే ఇక్కడ చూశారు కదా కొన్ని వీడియోస్ అయితే వీడియోకి సంబంధించి టైటిల్స్ అయితే ఇచ్చింది. వీటికి సంబంధించి వీడియోస్ చేసినా కూడా మనకైతే views అయితే వచ్చే అవకాశం ఉంటుంది. మీరు ఒకసారి క్లిక్ చేసుకొని చూసుకోండి. మీరు దేనికి సంబంధించి వీడియోస్ చేసినట్టయితే దానికి సంబంధించి అయితే ఉంటుంది. ఇక్కడ టాప్ సెర్చ్ ఉన్నది కదా, అది క్లిక్ చేయండి. క్లిక్ చేసినట్టయితే ఇక్కడ మనకైతే చూపిస్తుంది టాప్ సెర్చబుల్ వీడియోస్ ఇవి. వీటికి వీటి నుంచి కనుక నేను వీడియోస్ అయితే చేసినట్టయితే నాకు views అయితే వచ్చే అవకాశం ఎక్కువ ఉంటాయి. Thousand subscribers, four thousand watch hour times ఇది చాలా మంది సెర్చ్ చేస్తున్నారు కాబట్టి ఇలా టాప్ సెర్చ్ చేసి చాలా మంది ఇలా ఈ టాపిక్లలో సెర్చ్ చేస్తున్నారు. వీటికి సంబంధించి నేను యూట్యూబ్ వీడియో కనుక చేసినట్టయితే నాకు కూడా views వచ్చే అవకాశం అయితే ఉంటది. మీరు కూడా ఒకసారి చెక్ చేసుకోండి. ఎలాంటి వీడియో చేయాలో అర్థం కాకపోతే, views రాకపోతే మీరు వీటిలో నుంచి ఒక వీడియో అయితే చేసే అవకాశం అయితే చేయండి. దానివల్ల మీకు కూడా views వచ్చే అవకాశం అయితే ఎక్కువ ఉంటది. అదే విధంగా బ్యాక్ వచ్చేసి మనం ఒకవేళ మీరు ఏదైనా టాపిక్ గురించి సెర్చ్ చేసినా కానీ దానికి సంబంధించి ఎంత views వచ్చినాయి, దానికి ఎంత వాల్యూ ఉన్నదో ఒకసారి చెక్ క్లిక్ క్లిక్ చేసుకొని చూసుకోవచ్చు. ఇక్కడ సెర్చ్ అని ఉన్నదిగా, ఈ ఆప్షన్ క్లిక్ చేసి ఇక్కడ మీరు ఇప్పుడు సపోజ్ చికెన్ బిర్యానీ టైప్ చేద్దాం టైప్ చేద్దాం ఇట్లా. ఇక్కడ చూడండి, ఇక్కడ లో ఇంట్రెస్ట్ దీనికి సంబంధించి ఇక్కడ చూసారు కదా, లో ఇంట్రెస్ట్ అంటే దీనికి చాలా తక్కువ ఇంట్రెస్ట్ అయితే చూపిస్తున్నారు అని చెప్తున్నది. మీరు ఆ రకంగా కూడా ఎక్కువ ఇంట్రెస్ట్ వ్యూయర్స్ దేని మీద ఎక్కువ వ్యూయర్స్ ఇంట్రెస్ట్ చూపిస్తున్నారో అది తెలుసుకొని దానికి సంబంధించి వీడియో కనుక మీరు చేసినట్టయితే మీకైతే views వచ్చే అవకాశం ఎక్కువైతే ఉంటది. ఈ రకంగా అయితే మీరు చూసుకోండి. అదే విధంగా మళ్ళీ బ్యాక్ అయితే వచ్చేసి మనం ఇక్కడ మనం బ్యాక్ అయితే వచ్చేసి ఇక్కడ ఆడియన్స్ ఉన్నది కదా, ఈ ఆడియన్స్ అన్న ఆప్షన్ అయితే మనం క్లిక్ చేసుకుందాం. క్లిక్ చేసుకొని కిందికి ఇలా స్క్రోల్ చేసినట్టయితే మనకి ఇక్కడ కనిపిస్తుంది జెండర్, జియోగ్రఫీ ఇవన్నీ చూసుకొని కిందికి ఇలా స్క్రోల్ చేసినట్టుకి what your audience watches అంటే మన ఆడియన్స్ మన వీడియోస్ తో పాటు ఎలాంటి వీడియోస్ చూస్తున్నారో ఒకసారి ఇక్కడ కనిపిస్తుంది. ఇక్కడ చూడండి టెన్ ప్లస్ మోర్ అని ఉన్నది కదా, ఈ దీన్ని క్లిక్ చేసుకోండి. ఇలా ఇలా క్లిక్ చేసినట్టయితే ఇగో ఈ సెవెన్ డేస్లలో లాస్ట్ లాస్ట్ సెవెన్ డేస్లలో ఈ వీడియోస్ అయితే చూస్తున్నారు మన ఆడియన్స్. కాబట్టి మనం వీటిలో నుంచి వీడియోస్ అయితే మనం చేసినట్టయితే మనకు కూడా views వచ్చే అవకాశం ఎక్కువ ఉంటది. వీటిలో వీటిలో నుంచి ఏదైనా వీడియో చేసినట్టయితే మనకు views వచ్చే అవకాశం అయితే ఎక్కువ ఉంటది. కాబట్టి దాని ద్వారా మనకు views views రావచ్చు. అదే విధంగా మనం కంటెంట్ లోకి వెళ్ళిన తర్వాతకి ఒకసారి ఇక్కడ చూసుకోవాలి మనం.
ఇగో యూట్యూబ్ సెర్చ్ టెర్మ్స్ అని ఉన్నది కదా, ఇది క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాతకి మన వీడియోస్ ని ఏ రకంగా సెర్చ్లలో ఏ రకంగా టైప్ చేయడం వల్ల మన వీడియో కనిపిస్తుంది, మన యూట్యూబ్ లో సెర్చ్ ఏ టైప్ లో సెర్చ్ చేస్తే మన వీడియోస్ కనిపిస్తున్నాయి అనేసి ఇక్కడ ఉన్నది. ఇవన్నీ ఒకసారి చూడండి. ఇవన్నీ కీవర్డ్స్ అన్నమాట. మనం ఈ రకం ఈ వీటిలో నుంచి వాళ్ళు ఏది టైప్ ఆఫ్ వాళ్ళు క్లిక్ సెర్చ్ చేసినా కూడా మన వీడియో సజెషన్ లోకి అయితే వస్తున్నది అన్నమాట. ఇక్కడ చూడొచ్చు, YouTube views problem, YouTube thumbnail Telugu, YouTube shorts update. ఈ రకంగా మనం గనక కీవర్డ్స్ అయితే మన ట్యాగ్స్లలో గనక డిస్క్రిప్షన్ లో గనక ఇచ్చినట్టయితే మనకు views వచ్చే అవకాశం ఎక్కువ ఉంటది. వాళ్ళ ఈ టైప్ లో వాళ్ళు గనక ఏదైనా సెర్చ్ చేసిర్రు అనుకో మనకు views వస్తున్నాయి. కాబట్టి ఈ రకంగా మన కీవర్డ్స్ అయితే ఇచ్చేయాలన్నమాట. ఈ రకంగా అయితే చూసుకొని మన వీడియోస్ ఎలా ఉన్నాయి, ఎందులో నుంచి చూస్తున్నారు ఆడియన్స్, మనం ఏ రకంగా వీడియోస్ చేస్తే మనకు మరలా మళ్ళీ views వచ్చే అవకాశం ఉంటది, ఇవన్నీ మీకు అర్థమయ్యే ఉంటది అనుకుంటున్నా. ఈ వీడియో కనుక మీకు యూస్ఫుల్ అనిపిస్తే మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. ఏమైనా డౌట్స్ ఉంటే మాత్రం కామెంట్ చేయండి. Thank you for watching.